సంగం బ్యారేజీ వద్ద దివంగత మేకపాటి గౌతమ్ రెడ్డి విగ్రహం ముందు నియోజకవర్గంలోని మేకపాటి అభిమానులు వైసీపీ నాయకులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన చేపట్టారు ముందుగా దివంగత మేకపాటి గౌతమ్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు రాష్ట్ర ప్రభుత్వం మేకపాటి గౌతమ్ రెడ్డి పేరును తొలగించడం సిగ్గుచేటని వారు మండిపడ్డారు టీడీపీ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని విమర్శించారు బ్యారేజీ నిర్మించడానికి మేకపాటి గౌతమ్ రెడ్డి ఎంతో కృషి చేశారని అందుకే వైసీపీ ప్రభుత్వం ఆయన పేరు పెట్టిందని అన్నారు వైసీపీ ప్రభుత్వంలోని అధిక నిధులు మంజూరయ్యి బ్యారేజీ పూర్తయిందని పేర్కొన్నారు సంఘం బ్యారేజీకి దివంగత మేకపాటి గౌతమ్ రెడ్డి పేరును తీసినంత మాత్రాన ప్రజలు మర్చిపోరని ప్రజల హృదయాల్లో నిలిచిన వ్యక్తి మేకపాటి గౌతమ్ రెడ్డి అని వైసీపీ నాయకులు అన్నారు ಇದರ ಬಗ್ಗೆ ಏನಂತಾ ಹಾ ನೀರು ಎಲ್ಲಿಕಾಲ ಸ್ಟಾಪ್ ಮಾಡಿ ತర్వాత ಮಾತಾಡೋಣ ಹೋಗಿ ಅಗ್ರೆ ಒನ್ ಇಟ್ಸ್ ಮನುಷ್ಯ لا مو دیکھو ہن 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 ఈరోజు రాష్ట్రంలో అరాచక పాలన రాజ్యం వెళ్తుంది అది మేకపాటి గౌతరెడ్డి గారు ఎందుకంటే ఆయన గత ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నప్పుడు పార్టీలు చూడలేదు ఎవరైతే అర్హతగా అర్హతే ప్రామాణికంగా ఆయన రాజకీయం చేసిన మహోన్నత వ్యక్తి ఆయన గౌరవ ప్రస్తుత మంత్రివర్యులు రామనారాయణ గారికి తెలుసు గౌతమ్ రెడ్డి గారు ఇటువంటి వ్యక్తితో ఆయన రాజకీయాలను రాజకీయంగా చేశాడు తప్ప జెండాలను లేకపోతే రాజకీయ పార్టీలను వేరువేరుగా చూసి ఆయన ఖర్చు సాధించడం కానీ లేకపోతే వేరే పార్టీల వాళ్ళు వాళ్ళని దూరంగా పెట్టడం కానీ వైఎస్ఆర్ కా కాంగ్రెస్ పార్టీ పక్షపాతగా ఉండడం కానీ ఎవరు చెప్పలేరు ఊహించలేరు అది గౌరవ వారు రామరాయుడు గారికి పూర్తిగా తెలుసు తప్పనిసరిగా ఆయన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి గౌతమ్ రెడ్డి గారి విషయంలో ప్రత్యేక శ్రద్ధ ఊహించాల్సింది చాలా బాధాకరం ఇప్పుడైనా మీ గౌరవ మంత్రి వాళ్ళకి మేము సూచించేది ఏంటంటే తప్పనిసరిగా ఈ విషయం మీద పునరాలోచించండి గౌతమ్ రెడ్డి గౌతమ్ రెడ్డి గారు ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తిగా చూడాల్సిన అవసరం లేదు ఒక పార్టీ కోణంలోనే ఆయన్ని చూసి ఒక పార్టీకి ముద్రేసి ఆ విధంగా మీరు కచ్చ పేరు తీసేస్తే కక్షి కక్ష కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఆ సంఘం బ్యారేజీకి పేరు తీసేసి ఆయన ముద్రను చెరిపేయాలకోవటం అది చాలా తప్పు ఆయన మీరు పేరు మాత్రమే జరిపారు ఆయన ప్రజ ప్రజల హృదయాల్లో నిత్యం ఎప్పుడు ఆయన మేకపాటి గౌతిరెడ్డి అంటే ఈ జిల్లా ప్రజలందరూ గుర్తుండుకునే గుర్తు పెట్టుకునే రాజకీయాలు ఉన్నంత వరకు గుర్తు పెట్టుకున్న మహోన్నత వ్యక్తి ఆయన పేరు సంఘం బ్యారేజీ తొలగించినంత మాత్రాన మీరు ఆయన్ని మరిపించాలనుకోవటం చాలా తప్పు ఇంకొకసారి ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాము తప్పనిసరిగా మీరు పునరాలోచించి గౌతమ్ రెడ్డి గారి పేరును మళ్ళీ ఈ సంఘం బ్యారేజీకి పెట్టి ప్రజా ఆగ్రహానికి గురికాకుండా మీరు దోహదపడతారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను కారణం మీ అందరికీ తెలిసిందే మేకపాటి గౌతమ్ రెడ్డి గారి సంగం బ్యారేజ్కి ఈరోజు తీసేయడం అంటే వాళ్ళు రాక్షస ఆనందం పొందడం తప్ప అంతకు మించి ఏమీ లేదు ఇక్కడ పేరు ఉన్నంత మాత్రానే ఆయన గుర్తుంటారు పేరు లేకపోతే ఆయన్ని మర్చిపోతారు అనుకుంటే వాళ్ళు నిజంగా భ్రమంలో బతుకుతున్నట్టే అనుకోవాలి ప్రజెంట్ ఉండే టీడీపీ గవర్నమెంట్ పేర్లు తీసేసినంత మాత్రాన నెల్లూరు బ్యారేజ్కి కానీ సంగం బ్యారేజ్కి కానీ వాళ్ళని మర్చిపోతారు పేర్లు చూస్తేనే గుర్తొస్తారు అనుకోవడం చాలా తప్పైన విషయం ఈరోజు లెక్కలు చూసుకుంటే వైఎస్ఆర్ గారి ప్రభుత్వంలో కానీ తర్వాత జగన్ అన్న వచ్చిన తర్వాత సిక్స్టీ సెవెన్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ సంగం బారేజ్కి ఫండ్స్ ఇచ్చింది మిగిలిండి మాత్రమే టీడీపీ టైంలో వచ్చింది అలాంటిది అలా చూసుకున్నా కూడా మీరు లాస్ట్లో వచ్చి కొంచెం డబ్బులు పెట్టి పేర్లు పెట్టేసుకుంటారా అంటే ఫండ్స్ వైజ్ కూడా రాజశేఖర్ రెడ్డి గారి టైంలో కానీ ఇక్కడ కానీ ఫండ్స్ కూడా ఎక్కువ ఇచ్చింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే కంప్లీట్ చేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే